కంట్రీని ముందుకు నడిపే నాలుగు స్తంభాలైనటువంటి ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ అంటే కోర్టులు, ఎగ్జిక్యూటివ్, కార్యనిర్వహణ, ఎగ్జిక్యూటివ్, పార్లమెంట్, లెజిస్లేటివ్ మరియు జ్యుడిషియరీ అంటే కోర్టులు, తర్వాత మీడియా. మనకు భారతదేశంలో పాలసీస్ ఇక్కడ తయారైతాయి, పాలసీ ఇంప్లిమెంటేషన్ ఇక్కడ జరుగుతుంది. భారతదేశం ఎలా ముందుకు పోవాలో భారతదేశం యొక్క నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. సో ఈ నాలుగు స్తంభాలైనటువంటి డెమోక్రటిక్ పిల్లర్స్ లో మనం యొక్క రిప్రజెంటేషన్ ఎంత ఉంది? సో మనం అరవై శాతం మంది భారతదేశంలో ఉన్నప్పటికీ మన రిప్రజెంటేషన్ ఈ నాలుగు స్తంభాల్లో ఎంత ఉంది? అంటే నిజంగా మనం ఈ నాలుగు స్తంభాల్లో మన యొక్క రిప్రజెంటేషన్ ఉంటే తప్ప భారతదేశం నిజమైన సమస్య, అంటే అరవై శాతం మంది సమస్యనే కదా భారతదేశం సమస్య, అవునా కదా? సో అరవై శాతం మంది అంటే మెజారిటీ సమస్య. సో మెజారిటీ సమస్య గురించి మాట్లాడే దగ్గర మెజారిటీలు మరి ఉన్నారా? ఆ సమస్య గురించి పరిష్కరించుకోవడానికి, ఆ పరిష్ ఆ దాని యొక్క పాలసీస్ తయారు చేసేదానికి మనం ఇక్కడ ఉన్నామా? అరవై శాతం మంది ఉన్నామా ఈ నాలుగు పిల్లర్లలో అని మనం ఒకసారి వెతికితే మనము నిజంగా ఆశ్చర్యానికి గురవుతాం. ఈ నాలుగు పిల్లర్లో మీడియా రంగంలో చూసుకుంటే మన శాతం అంటే సీఈఓగా, అంటే మేజర్గా ఎవరైతే నిర్ణయాత్మక డిసిషన్స్ తీసుకునే స్థాయిలో ఎవరైతే ఉన్నారో అక్కడ మన శాతం ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు శాతము, సున్నా శాతము, ఒక శాతం ఉంది తప్ప ఈ ఈ నాలుగు రంగాల్లో ఎక్కడ మనం అరవై పర్సెంట్ ఉన్నప్పటికీ మనం ఎక్కడ రిప్రజెంట్ కావట్లేదు.